పెట్టుబడి విషయానికి వస్తే మ్యూచువల్ ఫండ్స్ మంచి ఆప్షన్. ఎందుకంటే అవి బ్యాంక్ ఎఫ్డీలు, ప్రభుత్వ చిన్న పొదుపు పథకాలు, బంగారం, రియల్ ఎస్టేట్తో పోలిస్తే అధిక రాబడి అందిస్తాయి. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, అదే ఎస్ఐపి. రెండవది సింగిల్ పేమెంట్, దాన్నే లంసమ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఎస్ఐపి ద్వారా మీ డబ్బు మ్యూచువల్ ఫండ్ పథకాల్లో ప్రతి నెల, త్రైమాసికం లేదా 6 నెలలకోసారి వాయిదాల్లో పెట్టుబడి పెడతారు. అయితే లంసమ్ పెట్టుబడిలో మీరు మొత్తం ఒకేసారి పెట్టుబడి పెట్టాలి. ఈ రోజు మేము ఎస్ఐపి ప్రయోజనాలన్నిటి గురించి చెప్తాం. దీన్ని త్వరగా ప్రారంభించడం దీర్ఘకాలంలో మీకు ఎలా ప్రయోజనకరంగా ఉంటుందో చూద్దాం. ఎస్ఐపి ప్రారంభించడానికి ఎక్కువ సమయం పట్టదు. మీరు పిజ్జా ముక్క కోసం చెల్లించే అదే మొత్తంతో ఎస్ఐపిని కూడా స్టార్ట్ చేయొచ్చు. చాలా మ్యూచువల్ ఫండ్ పథకాలు నెలకు 500 రూపాయలతో ఎస్ఐపిని స్టార్ట్ చేయడానికి ఓకే చెప్తాయి. ICICI Pru infrastructure fund, Nippon India small cap fund, Motilal Oswal mid cap fund, ICICI Pru large mid cap fund వంటి కొన్ని పథకాలు కూడా ఆఫర్ చేస్తాయి. కేవలం 100 రూపాయలతో నెలవారీ ఎస్ఐపిని స్టార్ట్ చేసే ఆప్షన్ ఉంది. ప్రొఫెషనల్స్, గృహిణులు, విద్యార్థులకు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి ఎస్ఐపి సరైన మార్గం. ఎస్ఐపిల ద్వారా పెట్టుబడి ఓపెన్ ఎండ్ మ్యూచువల్ ఫండ్స్లో మాత్రమే సాధ్యమవుతుంది. ఇది మీకు కావలసినప్పుడు మీ డబ్బుని విత్డ్రా చేసుకునే స్వేచ్ఛనిస్తుంది. విత్డ్రా చేసిన నిధులు 1 నుండి 3 వర్కింగ్ డేస్లో మీ ఖాతాలో క్రెడిట్ అయిపోతాయి. మీ ఆదాయ స్థాయి ఆధారంగా ఎస్ఐపి మొత్తాన్ని కాలక్రమేణా పెంచొచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఏదైనా అత్యవసర పరిస్థితిలో మీరు కొంత సమయం పాటు ఎస్ఐపిని పాజ్ కూడా చేసుకోవచ్చు. ఇక మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం వల్ల కలిగే ఒక పెద్ద ప్రయోజనం కాంపౌండింగ్. కాంపౌండింగ్ అంటే మీ పెట్టుబడిపై మీరు సంపాదించే రాబడి కూడా మీ ప్రిన్సిపల్ అమౌంట్లో భాగం అవుతుంది. కాబట్టి మీ రాబడి ప్రతిసారి ప్రిన్సిపల్ అమౌంట్కి కలుస్తూనే ఉంటుంది. తర్వాత రాబడి ప్రిన్సిపల్ ప్లస్ రిటర్న్లపై వస్తుంది. రిటర్న్స్ ఆన్ రిటర్న్స్ ఈ లెక్కతో 7, 10, 15 లేదా 20 సంవత్సరాల వంటి సుదీర్ఘ కాలంలో మంచి రాబడిని సంపాదించవచ్చు. ఇక మార్కెట్ హెచ్చుతగ్గుల గురించి నిరంతరం ఆందోళన చెందే వారికి ఎస్ఐపి సరైన ఆప్షన్. ఎందుకంటే ఎస్ఐపిలో స్థిరమైన మొత్తం క్రమం తప్పకుండా పెట్టుబడి పెడతారు. దీనివల్ల ఇది మార్కెట్ తిరోగమన సమయంలో మీకు మరిన్ని ఎక్కువ యూనిట్లను ఇస్తుంది. మరోవైపు మార్కెట్ పెరుగుదల సమయంలో తక్కువ యూనిట్లు కొనుగోలు చేస్తారు. కానీ ఇది దీర్ఘకాలంలో యూనిట్కు సగటు ధరను అంచనా వేస్తుంది. దీనిని రూపాయి కాస్ట్ యావరేజింగ్ అంటారు. అందువల్ల లంసం పెట్టుబడిలా కాకుండా సగటు ధరతో మార్కెట్ హెచ్చు తగ్గులను నిశితంగా పరిశీలించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి లేదా లంసంలో పెట్టుబడి పెట్టడానికి ఏది సరైన మార్గం? ఒకేసారి పెట్టుబడి పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? ఒక వ్యక్తి జీవితంలో ఉన్నత విద్య, వివాహం, కారు, ఇల్లు, పిల్లల చదువులు, రిటైర్మెంట్ మొదలైన అనేక ఆర్థిక లక్ష్యాలు ఉంటాయి. మీరు మీ ప్రతి లక్ష్యానికి ప్రత్యేక ఎస్ఐపిని స్టార్ట్ చేయొచ్చు. మీరు 6 సంవత్సరాల్లో కొత్త కారు కోసం 10 లక్షలు, 10 సంవత్సరాల్లో మీ పిల్లల చదువు కోసం 25 లక్షలు కావాలని అనుకుందాం. అప్పుడు మీరు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో రెండు వేర్వేరు ఎస్ఐపిలను వరుసగా 9,550 రూపాయలు, 10,867 రూపాయల చొప్పున పెట్టుబడి పెట్టొచ్చు. అంచనా వేసిన రాబడి రేటు 12%తో ప్రతి లక్ష్యానికి వేర్వేరు ఎస్ఐపిలు ఉండడం వల్ల మీ పెట్టుబడులు సరైన దిశలో సాగుతున్నాయా లేదా అన్న విషయాన్ని ఈజీగా ట్రాక్ చేయొచ్చు.
పెట్టుబడి ప్రణాళిక సమయంలో మ్యూచువల్ ఫండ్స్లోకి ప్రవేశించడానికి సరైన సమయం ఏది అన్న క్వశ్చన్ తరచుగా మనసులో వస్తుంటుంది. మీరు మీ ఉద్యోగం ప్రారంభించిన వెంటనే పెట్టుబడి ప్రారంభించాలా, లేదా 30-35 సంవత్సరాల వయసులో స్థిరమైన వృత్తిని కలిగి ఉన్నప్పుడు పెట్టుబడి గురించి ఆలోచించాలా? ఎస్ఐపిని ముందుగా ప్రారంభించకపోవటం వల్ల కలిగే నష్టాలేంటి? దీని గురించి మన నిపుణులు ఏమంటున్నారో తెలుసుకుందాం.
स्पेशली जब आप इक्विटी फंड में एसआईपी से इन्वेस्ट करते हो, क्योंकि हम जानते हैं कि वहां पे मार्केट में वॉलेटिलिटी आती है, तो एक तरफ तो वो जैसा मैंने कहा डिसिप्लिन लेके आता है, दूसरी तरफ जो मार्केट की जो वॉलेटिलिटी है उसका इम्पैक्ट आपके पोर्टफोलियो पे कम करता है। इनफैक्ट मैं कहूंगा कि वो आपके एडवांटेज में काम करता है, क्योंकि आपको एवरेजिंग का फायदा होता है और आप सही मायने में जो इक्विटी का जो पोटेंशियल है उसका आप फायदा उठा पाते हैं। जहां तक इसको शुरुआत करने के समय की बात है, अगर आप यंग इन्वेस्टर हैं, आप अभी अपना करियर आपने शुरू किया तो पहली सैलरी से कोशिश कीजिए कि आप एसआईपी शुरू करें। अगर आप ऑलरेडी म्यूचुअल फंड में इन्वेस्ट करते हैं या कहीं और इन्वेस्टमेंट करते हैं और आपने एसआईपी से इन्वेस्टमेंट करना शुरू नहीं किया है तो कोशिश कीजिए जितना जल्दी हो सके। जैसा मैंने कहा, जितना लंबा समय आप अपने आप को देंगे उतना ही आपके लिए फायदेमंद होगा। जहां तक रिटर्न एक्सपेक्टेशन का सवाल है, देखिए स्पेशली अगर हम इक्विटी की बात करें तो जैसा हम जानते हैं कि वहां पे ये बोल पाना थोड़ा मुश्किल है एग्जैक्टली कितना रिटर्न मिलेगा, लेकिन अगर हम हिस्टोरिकली देखें या उसके पोटेंशियल को देखें और ये मान के चलें कि जो रिटर्न आपको मिलता है वो इन लाइन विद जीडीपी की जो नॉमिनल ग्रोथ है उसके हिसाब से मिलता है, तो करीब अगर आप 8-10 साल या उससे लंबा समय लेके चलें तो 12 से 14% का रिटर्न आप रीजनेबली एक्सपेक्ट कर सकते हैं।
ఎస్ఐపి ప్రారంభించడానికి సరైన వయసు ఎంత? ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో దీర్ఘకాలికంగా ఎంత రాబడి ఆశించవచ్చు? దీనికి ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. మీకు 22 ఏళ్లు, 42 ఏళ్ల వయసులో మీకు ఫ్లాట్లో డౌన్ పేమెంట్ కోసం డబ్బు కావాలి. అంటే మీ చేతిలో 20 ఏళ్ల సమయం ఉంది. 2000 ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడితే ఆపై 42 ఏళ్ల వయసులో 12% వార్షిక రాబడి అంచనాతో సుమారు 20 లక్షలు పొందొచ్చు. కానీ మీరు ఈ పెట్టుబడిని 27 సంవత్సరాల వయసులో ప్రారంభిస్తే 42 సంవత్సరాల వయసులో మీ దగ్గర కేవలం 10 లక్షల కార్పస్ మాత్రమే ఉంటుంది. మీ ఎస్ఐపి కేవలం 5 సంవత్సరాలు ఆలస్యం చేస్తే 10 లక్షల నష్టానికి దారితీయొచ్చు. ఈ సందర్భంలో 42 సంవత్సరాల వయసులోపు 20 లక్షల కార్పస్ కోసం 27 సంవత్సరాల వయసులో మీరు ఎస్ఐపిని 2000కు బదులుగా 4000 చేయాల్సి ఉంటుంది. మీరు ఎంత త్వరగా ఎస్ఐపిని స్టార్ట్ చేస్తే మీ డబ్బు పెరగడానికి మీకు ఎక్కువ టైం ఉంటుంది. ఎస్ఐపి మొత్తం తక్కువగా ఉంటుంది. అయితే మీరు ఎంత ఆలస్యంగా ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తే మీ ఆర్థిక లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి అంత తక్కువ సమయం ఉంటుంది. చెల్లించాల్సిన ఎస్ఐపి మొత్తం ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులో ప్రారంభించిన చిన్న మొత్తంతో కూడిన ఎస్ఐపి కూడా దీర్ఘకాలంలో మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తుంది. చిన్న వయసులో మీ రిస్క్ టేకింగ్ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రిస్క్ ఎక్కువగా ఉండే షేర్లు లేదా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి ద్రవ్యోల్బణాన్ని అధిగమించడానికి మీకు ఛాన్స్ ఉంటుంది. కెరియర్ దశ ముగిసే సమయానికి మీరు తక్కువ రాబడినిచ్చే తక్కువ రిస్క్ ఉన్న డెట్ మ్యూచువల్ ఫండ్స్ ఆప్షన్కి వెళ్ళాలి.
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో రిస్క్, రిటర్న్స్ రెండు ఉంటాయి. మ్యూచువల్ ఫండ్ రాబడులు స్టాక్ మార్కెట్పై ఆధారపడి ఉంటాయి. స్టాక్ మార్కెట్లో రాబడి రేటు అనిశ్చితిగా ఉంటుంది. రాబడులలో హెచ్చుతగ్గులు రెండు సాధ్యమే. మీ రిస్క్ సామర్థ్యం, పెట్టుబడి మొత్తం, వ్యవధి, ఆర్థిక లక్ష్యాల ఆధారంగా ఫండ్స్ని ఎంచుకోండి. పెట్టుబడి పెట్టడానికి ముందుగా క్షుణ్ణంగా రీసెర్చ్ చేయండి. అనుభవజ్ఞులైన ఆర్థిక సలహాదారు నుంచి సలహాలు తీసుకోండి. మీ పోర్ట్ఫోలియోను క్రమం తప్పకుండా చెక్ చేసుకోండి. పెట్టుబడి పెట్టడానికి ముందు అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవాలి. దీనివల్ల కష్ట సమయాల్లో మీ పెట్టుబడులను ఆపేయాల్సిన లేదా బ్రేక్ చేయాల్సిన అవసరం ఉండదు.